నమస్తే అందరికీ. ఈరోజైతే మా kanishkని స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్తున్నా. ఒక చిన్న మినీ వ్లాగ్ అయితే చూసేయండి. ఇంకా నేనైతే స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయినా. చూడండి, ఫుల్గా మబ్బు అయితే పట్టింది. ఇంకా ఫుల్గా వర్షం వచ్చేలాగా ఉంది. నేనేమో ఛత్రి కానీ రెయిన్ కోట్ ఏం తీసుకెళ్ళట్లేను, ఎందుకంటే నేను స్టార్ట్ అయినప్పుడు వర్షం ఇట్లా ఏం లేదు. ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది. చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. ఇంకా చూసినారు కదా, ఫుల్గా వర్షం. పేరెంట్స్ కూడా ఆగమాగం అవుతుర్రు, ఎందుకంటే వచ్చేటప్పుడు ఏం వర్షం లేదు. అందరమేమో ఊగులాడుకుంటూ పోయినాం అనమాట. ఇంకా ఆడకొందరు ఆడకొందరు ఆగి నిల్చున్నాము. అయినా కానీ ఫుల్ జల్లు వస్తుంది, గాలికి తడిచిపోయినాము. ఇంకా నేనేమో మా kanishkకి నెత్తిలో బ్యాగ్ పెట్టి తీసుకొని వచ్చిన. ఇంకా అక్కడే నిల్చుంటే ఎట్లా అనేసి ఆల్మోస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ దాకా నిల్చున్నాము వర్షం తగ్గుద్ది అనేసి. కానీ వర్షం అయితే తగ్గలేదు. ఇంకా మా kanishkకి నెత్తిలో బ్యాగ్ పెట్టుకొని తీసుకొచ్చిన. బ్యాగ్ అయితే తడిచిపోయింది. ఇంకా వాడేమో నా బ్యాగ్ తడుస్తుంది, నా కొత్త బ్యాగ్ తడుస్తుంది, నా షూలు తడిచిపోయినాయి చూడు ఎట్లా అయిపోయినాయో అని వాటర్ అన్ని పోయినాయి కదా షూలకి. ఇంకా వాడే తీసేసుకుంటున్నాడు. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నేను పాలైతే కాగబెట్టేసిన ఫస్ట్. ఇంకా నేనైతే కొంచెం బ్రూ కలుపుకొని తాగేస్తున్నా, చలి పెడుతుంది అనేసి. పిల్లలకైతే ఇంకా కొంచెం పాలు గోరువెచ్చగా కావడానికి అదే పాల గిన్నెలో కొన్ని వాటర్ పెట్టేసి చల్లారుస్తున్నా. ఇంకా ఆ తర్వాత మా kanishkకి మంచిగా తుడిచి డ్రెస్ కూడా చేంజ్ చేసేసిన. దివ్యాంశ్కి అయితే ఈరోజు స్కూల్ లేదనమాట. ఇంకా వాడికైతే పడుకోబెట్టిన. పడుకోబెట్టి మాకు పని చేస్తున్నారు కదా, మా ఇల్లు కడుతున్నారు కదా, అక్కడ వాచ్మెన్ ఆంటీ ఉంది. ఇంకా ఆంటీని అయితే కూర్చోబెట్టి పోదామని డోర్ పెట్టిన దగ్గరికి. కాకపోతే వాడు నేను కొంచెం గేట్ తీసేలోపే వాడు లేచి ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా వాడు ఏడుస్తున్నా కానీ ఆంటీ అయితే నేను ఎత్తుకుంటలే నువ్వు వెళ్ళు అని చెప్పిందనమాట. ఇంకా వాడిని తీసుకొని మా ఇంటి దగ్గరికి వెళ్ళింది. ఇంకా నేను వచ్చేలోపు ఏడుస్తున్నాడేమో, ఎందుకంటే నేను వెళ్ళేటప్పుడే చాలా ఏడుస్తున్నాడు. నాకైతే వాడి మీదనే ఉండే. ఇంకా బ్యాగ్ అయితే తూడ్చేస్తున్నా మంచిగా. మా kanishk అంటున్నాడు కదా, నేను చెప్పినా కదా నా బ్యాగ్ తడుస్తుందని చెప్పినా కానీ నువ్వు నా నెత్తిలో పెట్టినావు అని చెప్తున్నాడు. ఇంకా నేనేమో నీ తల తడుస్తుంది కదా నాన్న, జ్వరం వస్తుంది అని చెప్తున్నా.
పోదాంపా పోదాంపా తడిచిందా నెత్తి వంగేసిగా
ఇంకా ఆ తర్వాత ఆంటీ అయితే చిన్నోడిని తీసుకొని వచ్చింది. ఇంకా కొంచెం చినుకులు చినుకులు పడుతూనే ఉన్నాయి. మమ్మీ పోదాం మమ్మీ పోదాం అని అంటే నెత్తిలో అయితే కొంగు కప్పుకొని తీసుకొని వచ్చింది.
పోదాంపా పోదాంపా అంటున్నా.
కొంచెం తల తడిసిందనమాట. ఇంకా తల తుడిచేసిన. ఆ తర్వాత నేనైతే కాఫీ తాగేస్తున్నా, బ్రూ కలుపుకున్నా కదా అది. ఆంటీ అయితే ఏమొద్దని చెప్పింది. నేను కొంచెం సర్వప్ప పెట్టినా కదా అది ఉంటే ఆంటీకి ఇచ్చిన, తింటుంది. టైం అయితే త్రీ ఫిఫ్టీ అవుతుంది. ఇంకా వర్షం తగ్గిన తర్వాత kanishkని అయితే ట్యూషన్కి పంపించేస్తా. ఫుల్గా వర్షం వస్తుంది, అందుకే ఆంటీ కూడా ఇక్కడే కూర్చుంది. వీడియో నచ్చిందా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.